Welcome to Waves Media Telugu. Machavaram S B I branch manager అఫ్రోజ్ని cyber Suraksha champion మెమంటోతో సత్కరించిన D C P Shrimati Krishna Prasanna I P S. Police commissioner C V Rajasekhar Babu I P S zero tolerance zero cyber crime అనే నినాదంతో సైబర్ నేరాలను అరికట్టడానికి పలు వినూత్న కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో అన్ని బ్యాంకుల వారికి అవగాహన కల్పించడంతో పాటు బ్యాంకుకు వచ్చిన కస్టమర్లతో ఒక అకౌంట్ నుండి మరో అకౌంటుకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలంటే పోలీసు వారు ఇచ్చిన ప్రశ్నావళిని పోలీస్ వెబ్సైట్లో ఉన్న digital arrest, investment fraud, other cyber నేరాల గురించి వెబ్సైట్లో ఉన్న అంశాలు చదవటం ద్వారా స్ఫూర్తి పొందిన మాచవరం ఎస్‌బిఐ బ్రాంచ్ మేనేజర్ అఫ్రోజ్ సైబర్ నేరాలను అరికట్టడానికి తన వంతు కృషిగా అఫ్రోజ్ సదరు ప్రశ్నావళిని బ్యానర్లు చేయించి బ్యాంకులో ఆర్టీజీఎస్ పాయింట్లలో వేలాడదీయటంతో పాటు ఎవరైనా అధిక మొత్తంలో సేవింగ్స్ అకౌంట్ నుండి కరెంట్ అకౌంట్లకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలనుకునే వారికి తప్పనిసరిగా ఆ ప్రశ్నావళి చదివించడంతో పాటు సదరు పాంప్లెట్లను వారి ఆర్టీజీ ఆర్జీకి పిన్ చేయటం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు నగర పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు సైబర్ క్రైమ్ డీసీపీ శ్రీమతి కృష్ణ ప్రసన్న ఐపీఎస్ వారి సిబ్బందితో కలిసి మాచవరం ఎస్‌బిఐ బ్రాంచ్కు వెళ్లి మేనేజర్ అయిన అఫ్రోజ్ని సైబర్ సురక్ష చాంపియన్ అవార్డుతో సత్కరించడం జరిగింది. డిజిటల్ అరెస్టులు, సైబర్ నేరాలు జరగకుండా ప్రతి బ్యాంకులో కూడా ఇదే విధంగా చేయటం వలన ప్రజలు వృద్ధులకు సైబర్ నేరాల నుండి కాపాడొచ్చని తెలిపారు.
Those who are doing good work banks వాళ్ళు బ్యాంక్ వాళ్ళకి ఇస్తాము. అలాగే సీనియర్ సిటిజన్స్ కానీ అదర్ సిటిజన్స్ కానీ if they are willing and if they can create such awareness, ఎందుకంటే దాదాపు కోట్లు కోట్లు రూపాయలు మ, డబ్బులు పోతున్నాయి. ఒక వన్ మంత్ లాస్ట్ మంత్ ఒకటే మనకి దాదాపు ఒక త్రీ క్రోర్స్ పోయింది through cyber frauds, not digital arrest, through other cyber frauds ద్వారా పోయింది. సో మనం సొమ్ముని మనం కాపాడుకోవాలంటే మనం అప్రమత్తంగా ఉండాలి, అంతకు తప్పించి చేయగలిగింది ఏం లేదు. వన్స్ వెళ్ళిపోయిన తర్వాత మీకు అందరికీ తెలుసు, అక్కడ కాంబోడియా నుంచి లావోస్ నుంచి కూర్చొని they are committing these frauds. అక్కడికి వెళ్ళి వాళ్ళు తేవడము అండ్ డిఫరెంట్ అకౌంట్స్కి హాప్ అయిపోతుంటుంది. మనం వన్స్ వాళ్ళు ఫ్రాడ్స్టర్స్ తీసుకున్న తర్వాత అక్కడి నుంచి క్రిప్టో కింద కన్వర్ట్ అవుతుంటుంది. సో ఇవన్నీ తెచ్చుకోవడం. సో ఇక్కడ ఏంటంటే మనకి prevention is better than cure. These are all the preventive measures and this branch manager has done it. So we have come here to felicitate. Thank you everyone.
Thank you.
Thank you.
Idea ఉంది.
ఐడియా ఉంది కదా, అంటే ఎలా తెలిసింది మీకు?
చూస్తున్నారు సోషల్ మీడియాలో డైరెక్ట్ పోలీస్ డ్రెస్ వేసుకొని వీడియో కాల్ వస్తుంది.
సోషల్ మీడియాలో. అవును, చేస్తున్నారు కదా. అలాగా చాలా మంది డిజిటల్ అరెస్ట్ బారిన పడ్డారు లాస్ట్ ఇయర్. సో దానికి ఒక ఆ, ఇది అవలంబించారు సార్ సిపి గారు. ఒక టెంప్లెట్ లాగా ఒక డిజైన్ చేయించారు. ఆ డిజిటల్ అరెస్ట్లో అసలు ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా జనాల్ని మోసం చేస్తారు అనేది ఒక టెంప్లెట్ రెడీ చేశారు. అలాగే ఒక యాప్ ఉంది, సైబర్ సురక్ష యాప్ గురించి ఐడియా ఉందా మీకు అండి? ఎన్టీఆర్ పోలీస్ డాట్ ఇన్ అని ఒకటి ఉంటుంది website. You go to that website. అందులో డిజిటల్ అరెస్ట్ కానీ, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ కానీ, అదర్ ఫ్రాడ్స్ కూడా ఉన్నాయి సైబర్ క్రైమ్లో. ఓటీపీ ఫ్రాడ్స్ అని, ఫిషింగ్ ఫ్రాడ్స్ అని అలా ఉంటాయి. ఓటీపీ అడుగుతుంటారు కదా. అలాగే క్రెడిట్ కార్డ్ లిమిట్ మీకు పెంచుతాం పెంచాము, సో ఈ లింక్ క్లిక్ చేయండి, మీరు క్రెడిట్ కార్డ్ లింక్ హైక్ చేసుకోవాలంటే అని చెప్పి చేస్తుంటారు. అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్రాడ్స్ గురించి ఆ ఎన్టీఆర్ పోలీస్ డాట్ ఇన్లోని మీకు డిజిటల్ డిఫరెంట్ యాప్స్ లాగా పెట్టి మేము చేసాము. అది ఓపెన్ చేయండి. సో ఆ భాగంగా ఏం చేసామంటే, మిగతా బ్యాంక్స్ ఏవి ఇంప్లిమెంట్ చేయకపోయినా ఇక్కడ ఈ బ్యాంక్ వాళ్ళు, బ్యాంక్ మేనేజర్ గారు అండ్ అదర్ స్టాఫ్ ఏం చేశారనంటే, మీరు ఇక్కడ ఇది చూస్తే ఇలా, ఇది ఒకసారి ఎవరైనా చదవగలుగుతారా కస్టమర్స్? ఇది మేము డిజైన్ చేసింది యాక్చువల్గా, ఒకసారి చదవండి. అది డిజిటల్ అరెస్ట్కి సంబంధించింది.
సైబర్ నేరాలు నివారించడం కృష్ణావాణి.
కొత్తగా కాకుండా మేడం మేడం
మీ పేరుతో అరెస్టు వారెంట్ జారీ అయిందని ఎవరైనా భయపెట్టారా?
ఇలా బెదిరిస్తారన్నమాట డిజిటల్ అరెస్ట్ కేసులో. నెక్స్ట్.
మీరు స్పందించకపోతే వెంటనే అరెస్ట్ ఆర్డర్ అమలవుతుందని బెదిరించారా?
మేడం ఒకసారి చూడండి.
మీ మీద నాన్ బెయిలబుల్ కేసు నమోదైందని చెబుతున్నారా? మీ కేసులో ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలకు పంపించామని బెదిరిస్తున్నారా? అరెస్టుకు ముందు మీరు మీకు చివరి హెచ్చరిక అని బెదిరించారా? మీ ఖాతాలో అనుమానాస్పద లావాదేవీలు గుర్తించామని చెబుతున్నారా? మీ ఫోన్ నంబర్ క్రిమినల్ కార్యకలాపాలకు లింక్ అయిందని భయపెడుతున్నారా? విదేశాలకు కొరియర్ ద్వారా పంపుతున్న ల్యాప్టాప్లు, పాస్ పాస్పోర్ట్లు, సిమ్ కార్డులు, మాదక ద్రవ్యాలు వంటి నిషేధిత వస్తువులు మీ పేరుపై ఉన్నట్టు ఎయిర్పోర్ట్లో గుర్తించామని చెబుతున్నారా? మీ మీరు నిషేధిత కంటెంట్ యాక్సెస్ చేస్తున్నారని బెదిరించారా? ఈ లావాదేవీకి సంబంధించిన వ్యక్తి మీకు వ్యక్తిగతంగా తెలుసా? డిజిటల్ అరెస్ట్, ఫైన్ లేదా నాన్ బెయిలబుల్ కేసు పేరుతో మీపై ఒత్తిడి తెచ్చి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పారా? మీరు ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడుతున్నారా? సిబిఐ, కస్టమ్స్, ఈడీ లేదా పోలీస్ అని చెప్పి మీకు వీడియో కాల్ చేసి చూపించి చూపించి భయపెట్టారా? లింక్ లేదా ఈమెయిల్ ద్వారా డబ్బులు పంపించాల్సిందిగా ఒత్తిడి తెస్తున్నారా? పంపమని భయపెడుతున్నారా? మీకు గల ఆదాయ వనరులను ఒక సంవత్సర కాలానికి లెక్క కట్టి దానిలో సగం డబ్బులు పంపమని బెదిరిస్తున్నారా? ఈ ఖాతాకు గతంలో మీరు ఎప్పుడైనా నగదు చెల్లి చెల్లింపులవుతాయని బెదిరించారా? C B I, E D, customs, police video call ద్వారా అరెస్టులు చే చేయవని మీకు తెలుసా? సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండండి. వెంటనే వన్ నైన్
సో ఈ విధంగా ఒకటి డిజైన్ చేసాము. ఇప్పుడు ఏం చేస్తారంటే డిజిటల్ అరెస్ట్కి గురవుతున్న వాళ్ళు డివైడ్ చేయక్కర్లేదు, పర్వాలేదు.
ఇక్కడ ఇక్కడ.
ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు. యాక్చువల్గా డిజిటల్ అరెస్ట్, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్, అలా డిఫరెంట్ ఫ్రాడ్స్ ఉన్నాయి కదా, సైబర్ క్రైమ్, దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేసాం మేము బ్యాంక్స్ వాళ్ళకి, కస్టమర్స్కి, డిఫరెంట్ సెక్షన్స్ ఆఫ్ పీపుల్కి అవేర్నెస్ క్రియేట్ చేసాము. అందులో భాగంగా డిజిటల్ అరెస్ట్ గురించి ఐడియా ఉందండి మీకు?
ఐడియా ఉంది.
ఐడియా ఉంది కదా, అంటే ఎలా తెలిసింది మీకు?
చూస్తాను సోషల్ మీడియాలో, డైరెక్ట్ పోలీస్ డ్రెస్ వేసుకొని వీడియో కాల్ వస్తుంది.
సోషల్ మీడియాలో. అవును, చేస్తున్నారు కదా. అలాగా చాలా మంది డిజిటల్ అరెస్ట్ బారిన పడ్డారు లాస్ట్ ఇయర్. సో దానికి ఒక ఆ, ఇది ఆ, అవలంబించారు సార్ సిపి గారు, ఒక టెంప్లెట్ లాగా ఒక డిజైన్ చేయించారు. ఆ డిజిటల్ అరెస్ట్లో అసలు ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా జనాల్ని మోసం చేస్తారు అనేది ఒక టెంప్లెట్ రెడీ చేశారు. అలాగే ఒక యాప్ ఉంది, సైబర్ సురక్ష యాప్ గురించి ఐడియా ఉందా మీకు అండి? ఎన్టీఆర్ పోలీస్ డాట్ ఇన్ అని ఒకటి ఉంటుంది website. You go to that website, అందులో డిజిటల్ అరెస్ట్ కానీ, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ కానీ, అదర్ ఫ్రాడ్స్ కూడా ఉన్నాయి సైబర్ క్రైమ్లో. ఓటీపీ ఫ్రాడ్స్ అని, ఫిషింగ్ ఫ్రాడ్స్ అని అలా ఉంటే ఓటీపీ అడుగుతుంటారు కదా. అలాగే క్రెడిట్ కార్డ్ లిమిట్ మీకు పెంచుతాం పెంచాము, సో ఈ లింక్ క్లిక్ చేయండి, మీరు క్రెడిట్ కార్డ్ లింక్ హైక్ చేసుకోవాలంటే అని చెప్పి చేస్తుంటారు. అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్రాడ్స్ గురించి ఆ ఎన్టీఆర్ పోలీస్ డాట్ ఇన్లోని మీకు డిజిటల్ డిఫరెంట్ యాప్స్ లాగా పెట్టి మేము చేసాము, అది ఓపెన్ చేయండి. సో ఆ భాగంగా ఏం చేసామంటే మిగతా బ్యాంక్స్ ఏమి ఇంప్లిమెంట్ చేయకపోయినా ఇక్కడ ఈ బ్యాంక్ వాళ్ళు, బ్యాంక్ మేనేజర్ గారు అండ్ అదర్ స్టాఫ్ ఏం చేశారంటే, మీరు ఇక్కడ ఇది చూస్తే ఇలా, ఇది ఒకసారి ఎవరైనా చదవగలుగుతారా కస్టమర్స్? ఇది మేము డిజైన్ చేసింది యాక్చువల్గా, ఒకసారి చదవండి. అది డిజిటల్ అరెస్ట్కి సంబంధించింది.
సైబర్ నేరాలు నివారించుటకు ప్రశ్నావళి. మీ పేరుతో అరెస్టు వారెంట్ జారీ అయిందని ఎవరైనా భయపెట్టారా?
ఇలా బెదిరిస్తారన్నమాట డిజిటల్ అరెస్ట్ కేసులో. నెక్స్ట్.
మీరు స్పందించకపోతే వెంటనే అరెస్ట్ ఆర్డర్ అమలవుతుందని బెదిరించారా? మీ మీద నాన్ బెయిలబుల్ కేసు నమోదైందని చెబుతున్నారా? మీ కేసులో ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలకు పంపించామని బెదిరిస్తున్నారా? అరెస్టుకు ముందు మీరు మీకు చివరి హెచ్చరిక అని బెదిరించారా? మీ ఖాతాలో అనుమానాస్పద లావాదేవీలు గుర్తించామని చెబుతున్నారా? మీ ఫోన్ నంబర్ క్రిమినల్ కార్యకలాపాలకు లింక్ అయిందని భయపెడుతున్నారా? విదేశాలకు కొరియర్ ద్వారా పంపుతున్న ల్యాప్టాప్లు, పాస్ పాస్పోర్ట్లు, సిమ్ కార్డులు, మాదక ద్రవ్యాలు వంటి నిషేధిత వస్తువులు మీ పేరుపై ఉన్నట్టు ఎయిర్పోర్ట్లో గుర్తించామని చెబుతున్నారా? మీ మీరు నిషేధిత కంటెంట్ యాక్సెస్ చేస్తున్నారని బెదిరించారా? ఈ లావాదేవీకి సంబంధించిన వ్యక్తి మీకు వ్యక్తిగతంగా తెలుసా? డిజిటల్ అరెస్ట్, ఫైన్ లేదా నాన్ బెయిలబుల్ కేసు పేరుతో మీపై ఒత్తిడి తెచ్చి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పారా? మీరు ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడుతున్నారా? సిబిఐ, కస్టమ్స్, ఈడీ లేదా పోలీస్ అని చెప్పి మీకు వీడియో కాల్ చేసి చూపించి బె చూపించి భయపెట్టారా? లింక్ లేదా ఈమెయిల్ ద్వారా డబ్బులు పంపించాల్సిందిగా ఒత్తిడి తెస్తున్నారా? మీకు బ్యాంకులో ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లు రద్దు చేసి డబ్బులు పంపమని భయపెడుతున్నారా? మీకు గల ఆదాయ వనరులను ఒక సంవత్సర కాలానికి లెక్క కట్టి దానిలో సగం డబ్బులు పంపమని బెదిరిస్తున్నారా? ఈ ఖాతాకు గతంలో మీరు ఎప్పుడైనా నగదు చెల్లి చెల్లింపులు చేశారా? మీరు ఈ లావాదేవీ చేయకపోతే చట్టపరమైన సమస్యలు ఎదురవుతాయని బెదిరించారా? C B I, E D, customs, police video call ద్వారా అరెస్టులు చే చేయవని మీకు తెలుసా? సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండండి. వెంటనే వన్ నైన్ త్రీ.
సో ఈ విధంగా ఒకటి డిజైన్ చేసాము. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, డిజిటల్ అరెస్ట్కి గురవుతున్న వాళ్ళు ఇవన్నీ ఉంటాయని వాళ్ళకి తెలీదు. వాళ్ళు బ్యాంక్ వస్తున్నారు, బ్యాంక్లోని హ్యూజ్ అమౌంట్స్ కరెంట్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయమని అడుగుతున్నారు. సో వాళ్ళకి అవగాహన ఏర్పరచడం కోసం అని చెప్పి ఎంత చేసినా, బయట ఎంత చేసినా కూడాను వాళ్ళు కొంతమంది వింటున్నారు, కొంతమందికి అ- అవగాహన వస్తుంది. బట్ అల్టిమేట్గా బ్యాంక్ నుంచే వెళ్తున్నారు.